శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట డెబ్భై ఎనిమిదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. అక్రూరుడు క్రిందటి భాగంలో మనం శ్రవణం చేశాం. అక్రూరుడు ఎటువంటి మహాద్భుతమైన దృశ్యాన్ని చూశాడు. కాళింది మడుగులో స్నానం చేయడానికని నీళ్లలో వెళ్ళి వేదమంత్రాలతోటి స్నానం చేస్తున్నాడు, వేదమంత్రాలు చదువుకుంటూ. అప్పుడు బలరామకృష్ణుడు ఒక చెట్టు కింద రథం నిలిపి ఆ రథం మీద ఉన్నారు. స్నానం చేయడానికని తలని నీళ్లలో ముంచాడు. ముంచి చూసేటప్పటికీ అక్కడ ఆదిశేషునిపై శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. ఆ అద్భుత విషయాలు నిన్న మాట్లాడుకున్నాం. సందేహం వచ్చింది ఆయనకి, ఈయన్ని మనం మర్రి చెట్టు కింద రథం మీద పెట్టాను కదా, ఈ నీళ్ళల్లోకి ఎలా వచ్చాడు, ఈ బలరామకృష్ణులు ఎలా వచ్చారు ఇక్కడికి అని ఆలోచించాడు. ఆలోచించి ఒక్కసారి మెల్లిగా తలపైకెత్తి చూస్తే అది నా చెట్టు కింద రథం మీదే వాళ్ళిద్దరు ఉన్నారు. ఇదేమిటి మరి అప్పుడు నీళ్ళల్లో చూసింది భ్రాంతియా అనుకుని మళ్ళీ ఒకసారి తల ముంచి చూస్తే అక్కడ ఆదిశేషునిపై ఉన్న శ్రీ మహావిష్ణువు ఒక విశ్వరూపంలా దర్శనమిచ్చాడు. ఎంతోమంది ఋషులు స్తోత్రం చేస్తున్నారు. వేదాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు మానుష రూపం ధరించి స్తుతిస్తున్నాయి. అలా లక్ష్మీదేవి తన కళలను తోటి రూపాలు, వివిధ రూపాలు ధరించి స్తోత్రం చేస్తోంది. అదేవిధంగా సనక సనక సనందనాదులు, నారదుడు, ఇలాంటి మహానుభావులు, ప్రహ్లాదుడు, వీరందరూ స్తోత్రం చేస్తున్నారు. అప్పుడు భక్తి ప్రపత్తులతో ఆ నీళ్లలోనే సాష్టాంగ నమస్కారం చేసి గద్గదిక స్వరంతో శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రం చేయడం ప్రారంభించాడు అక్రూరుడు. ఆయన మహాభక్తుడు. చే ఆయన చేస్తున్న స్తోత్రాన్ని శ్రీమద్భాగవతంలో వ్యాస భగవానుడు దశమస్కంధంలో పూర్వార్ధంలో నలభైవ అధ్యాయంలో ముప్పై శ్లోకాలలో ఆ స్తోత్రాన్ని మనకు అందించారు. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి స్తోత్రాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమః కారణమత్యాయ మత్స్యాయ ప్రళయాబ్ధిచరాయ చ హయశేష్ణే నమస్తుభ్యం మధుకైటభ మృత్యవే అని ప్రారంభిస్తున్నారు. దశావతారాల వర్ణన్ని ప్రారంభిస్తున్నారు. అకూపారాయ బృహతే నమో మందరదారిణి క్షిత్యుద్ధార విహారాయ నమః సూకరమూర్తయే నమస్తే అద్భుతసింహాయ సాధులోకభయాపహ వామనాయ నమస్తుభ్యం క్రాంతత్రిభువనాయ చ నమో భృగూణాం పతయే తృప్తక్షత్రవనచ్ఛిదే నమస్తే రఘువర్యాయ రావణాంతక రావణాంతకరాయ చ నమస్తే వాసుదేవాయ నమః సంకర్షణాయ చ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ సాత్వతాం పతయే నమః. నమో బుద్ధాయ శుద్ధాయ దైత్య దానవమోహినే మ్లేచ్ఛ మ్లేచ్ఛప్రాయ క్షతహంత్రే నమస్తే కల్కిరూపిణి. ఓ విరాట్ స్వరూప, ప్రళయ సముద్రమునందు మత్స్యావతారమున చరిస్తూ లోక విరోధి అయిన సోమకాసురుని చంపి వాడు అపహరించిన వేదములను రక్షించిన నీకు నమస్కారం. హయగ్రీవ రూపుడువై మధుకైటభ రాక్షసులను వధించిన నీకు వందనం. బృహద్రూపము గల కూర్మావతారమున దేవతలపై గల అనురాగముతో మందర పర్వతమును అవలీలగా ఉద్ధరించావు. ఆదివరాహమూర్తివై నీవు కోరలతో హిరణ్యాక్షుని తునుమాడి భూదేవిని రక్షించావు. నీకు అనేక నమస్కారములు. అద్భుత రూపమున నృసింహుడవై హిరణ్యకశిపుని సంహరించి పరమభక్తుడైన ప్రహ్లాదునకు పరమానందమును గూర్చి సాధులోక భయమును పోగొట్టితివి. వామనావతారమున బలిచక్రవర్తిని మూడడుగుల నేలకై యాచించి త్రివిక్రముడవై నీ దివ్య రూపముతో బ్రహ్మాండాన్నంతటినీ నింపేశావు. అట్టి నీకు నమస్కారం. ఇలాగా ఆ స్తోత్రం సాగుతోంది. పరశురాముడుగా అవతరించావు. నీ పరశువుతో అంటే గండ్రగొడ్డలతో గర్వితులైన క్షత్రియుల నడి వనములను ఛేదించావు. ఇంకా శ్రీరామచంద్రుడవై సీతాదేవి మిశ్రగా లోకకంటకుడైన రావణుని వధించి సాధు పురుషులను ఆదుకున్నావు. నీకు అనేక అనేక నమస్కారములు. వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ రూపములలో ప్రకటితుడివై పరమ భక్తులను యదువంశజులను క్రూర రాక్షసుల బారి నుండి రక్షించావు. నీకు ప్రణామములు. దైత్య దానవులను మోహింపచేయుటకు అహింసా ప్రవర్తకుడవోగు బుద్ధరూపుడువైన నీకు నమస్కారం. మున్ముందు కల్కి రూపుడువై మ్లేచ్ఛప్రాయులైన క్షత్రహతకులను హతమార్చి సత్పురుషులను రక్షిస్తావు. ఇట్టి పలు దివ్య లీలలను ప్రదర్శించిన ఓ విరాట్ రూప, నీకు అనంత కోటి నమస్కారములు అని భగవంతుని యొక్క అవతారాలన్నిటినీ ఇక్కడ శ్లాఘించడమైంది. ఇంకా ఎన్నో వేదాంత తత్వాలు, మోక్ష మార్గాలు, తర్వాత భగవంతుని యొక్క విరాట్ రూపంలో ఉన్న అంగాంగములు, విష్ణు స్వరూపాలు, సర్వదేవతా సమూహాలు స్వరూపాలు ఎలా అయ్యాయో అవన్నీ ఒక విశ్వరూప దర్శన యోగంలో చెప్పినట్టే ఇక్కడ కూడా చెప్పారు. పురుష సూక్తంలో చెప్పినట్టే పాదాల నుంచి శిరస్సు వరకు వర్ణించారు. అలా నిత్యంగా ఉన్న అనాత్మ ప్రభువుకు దుఃఖకారకములైన ఇంద్రియార్థములను సుఖములుగా భావించు విపరీత బుద్ధిని దుఃఖ సుఖ సుఖ దుఃఖాది ద్వంద్వములతో నేను మునిగి తేలుస్తున్నాను అని అక్రూరుడు అనుకుంటున్నాడు. నాకు నిజంగా శ్రేయస్కరమైనది ఏదో తెలియచేయమని ప్రార్థిస్తున్నాను. నాకు నీవే శ్రేయోదాయకుడవు అనే నిజాన్ని విస్మరించిపోతున్నాను మాటి మాటికి. ఇంకా ఎన్నో విషయాలు చెప్తూ ఇంద్రియార్థములు అంటే ఇంద్రియ సుఖముల ఆకర్షణలో పడిన నా మనస్సు వాటిని పొందుటకై వివిధ కామ్య కర్మలలో పడి నలిగిపోయింది. ప్రబలములైనవి, అదుపు చేయుటకు అలవి కానివి అయిన ఇంద్రియములు మనస్సును మధించి మధించి బలవంతంగా వాటి వైపు అంటే ఇంద్రియ సుఖముల వైపు లాగుతున్నాయి. కనుక ఆ మనస్సును నిరోధించుటకు నేను అశక్తుడను. స్వామి, ఈ విధముగా మనస్తాపమునకు గురై ఉన్న నేను నీ చరణకమలముల చెంతకు చేరాను. అది దుష్టులకు దుర్లభము. అట్లు చేరగలుగుట కూడా నీ అనుగ్రహ ప్రభావముననే అని నేను విశ్వసిస్తున్నాను. ఓ పద్మనాభ, సాంసారిక తాపముల నుండి బయలుపడి సమయం ఆసన్నమైనప్పుడే పురుషుని యొక్క చిత్తవృత్తి నీ ఉపాసన వైపు మరలును అని అద్భుతంగా వారు అక్రూరముడు భక్తిపూర్వకంగా ఆ నీటిలో స్తుతిస్తున్నాడు. ఇది మామూలుగా ఏదో యుద్ధభూమిలో లేకపోతే ఏ అడవిలోనో తపస్సు చేసుకున్నప్పుడు భగవంతుడు ప్రత్యక్షమైతే చేయడం ఇది కాదు. ఇక్కడ ఏ తపస్సు చేయకపోయినా ఈయన స్నానం చేయడానికి తల మునిగినప్పుడు, తల మునిగి స్నానం చేసినప్పుడు అక్కడే కనపడింది శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము, ఆయన విశ్వరూపము, ఆ విరాట్ రూపము. అది చూసి అక్కడే స్తవం చేస్తున్నాడు. ఇది ఈ స్తవంలో ఉన్న గొప్ప ప్రత్యేకత అంటూ నమో విజ్ఞానమాత్రాయ సర్వప్రత్యయహేతవే పురుషేశ ప్రధానాయ బ్రహ్మణేనంతశక్తయే నమస్తే వాసుదేవాయ సర్వభూతక్షయాయ చ హృషీకేశ నమస్తుభ్యం ప్రపన్నం పాహి మాం ప్రభో.
ఓ దేవా, నీవు జ్ఞానస్వరూపుడవు, జ్ఞానప్రదుడవు. జీవుల యొక్క ప్రారబ్ధ కర్మలను అనుసరించి వారి యొక్క సుఖ దుఃఖములను నియంత్రించేవాడవు నీవే. నీ శక్తులు దివ్యములైనవి, అనంతములైనవి. నీవు వాత్సల్య సౌశీల్య సౌలభ్యాది గుణములచే విలసిల్లుచుందువు. ఓ వాసుదేవ, నీవు సకల ప్రాణుల యందును అంతర్యామి అయి విలసిల్లుచు వారి మనోబుద్ధీంద్రియాదులను నియంత్రిస్తూ ఉంటావు. అట్టి నిన్ను శరణు వేడుచున్నాను. నీకు పదివేల నమస్కారములు. ఓ ప్రభు, సంసార తాపత్రయముల నుండి ఉద్ధరించి నన్ను రక్షించు అని ప్రార్థనతోటి ఈ అక్రూర స్తవం ముగుస్తుంది. మనం కొంత సంక్షిప్తంగా చెప్పుకున్నాం. ముప్పై శ్లోకాలకు బదులు కొన్ని ప్రధానమైనటువంటి శ్లోకాలు, వాటి భావాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాం, శ్రవణం చేశాం. ఇదే అక్రూరస్తవాన్ని పోతనామాత్యుల వారు భాగవతాన్ని తెలుగులో రచిస్తున్నప్పుడు ఒక దండకం రూపంలో వ్రాశారు. ఆ దండకం, దాని భావం మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.